Welcome to Praja Prakasam News. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక చవితికి మట్టి గణపతులనే పూజించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. మట్టి గణపతులపై ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. ప్రయోగాత్మకంగా పిఠాపురంలో మట్టి వినాయకులను పూజించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఆలయాల్లో ప్రసాదాలను బటర్ పేపర్తో కాకుండా చిన్నపాటి తాటాకు బుట్టలు, ఆకులతో చేసిన దొన్నెలు వాడాలి అని తనను కలిసిన పర్యావరణ ప్రేమికుడు విజయరామ్ పవన్ కళ్యాణ్తో వ్యాఖ్యానించారు.